ఉండరే ఒక పది నిమిషాలు. అలా జ్వరం ఉండమని అందరినీ టిఫిన్ చేసి పోదాం అనుకున్నామన్నా.
ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి సురేష్ అన్న అభిమానులందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే అన్న మీద ఉన్నటువంటి ప్రేమ మనం వెలకట్టలేనిది. నేను గత ముప్పై సంవత్సరాల నుండి సురేష్ అన్నతో స్నేహం చేస్తున్నాను. ఏ ఒక్కరోజు కూడా అతని ఎమ్మటి సురేష్ అన్న వెమ్మటి మేము ప్రతిరోజు అడుగులో అడుగు వేసుకుంటూ ముప్పై సంవత్సరాలకి వెళ్ళి తన వెమ్మటి నడవడం జరిగింది. ఎందుకంటే నాకు చెప్పాలంటే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అతని సేవలు మేము మరవలేము, అతని గుర్తింపు మరవలేనివి. ఒక కుటుంబ సభ్యునిలాగా ఇప్పటికి కూడా అతన్ని గుర్తు చేసుకుంటే దుఃఖం వస్తుంది మాట్లాడడానికి. ముప్పై సంవత్సరాల నుండి మేము ప్రతి ఒక్కరూ ఎస్వీ నగర్ కాలనీ కానీ, గ్రీన్ హిల్స్ కాలనీ, బ్రహ్మపురి కాలనీ కానీ అన్న అంటే మేమున్నామని ముందుకొచ్చే యువత ఇప్పటికీ కూడా ఒక్క పిలుపునిస్తే మరి సురేష్ అన్న తనయుడు, తన తమ్ముడు రవణ గారు కానీ, ఎందుకంటే ఈ రోజులు ఎంతోమంది మర్చిపోయే వాళ్ళు ఉన్నారు కానీ సురేష్ అన్నని మర్చిపోలేము. ఇంకా మా తరం ఉన్నంత వరకు అతన్ని మర్చిపోలేము. ఎందుకంటే అలాంటి జ్ఞాపకము మా మదిలో మెదులుతూనే ఉంటుంది ఇప్పటికీ కూడా. అలాగే సురేష్ అన్న ఎమ్మడి ఏ విధంగా అయితే మేము నడిచామో తన తనయుడు మరి అనిల్ ఎమ్మడి కానీ రవణ్ ఎమ్మడి కానీ వాళ్ళు ఏ పిలుపునిచ్చినా ఏ అడుగుజాడలో నడవన్నా మేము నడవడానికి సిద్ధంగా ఉన్నాము. సురేష్ అన్న ఆశయాలు కొనసాగాలని కొనసాగించాలని కూడా వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ముందు ఇక్కడికి వచ్చిన సురేష్ అన్న అభిమానులందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Very good.